నమస్తే, welcome to maa Telangana TV. CMR shopping mall తన నూతన బ్రాంచ్ను మేడ్చల్ పట్టణంలో ప్రారంభించింది. ఇప్పటికే 33 బ్రాంచ్లు ఉండగా ఇది 34వ బ్రాంచ్ గా ప్రారంభించడం జరిగిందని CMR shopping mall managing director Manuru Venkata Ramana తెలిపారు. మేడ్చల్లో ఏర్పాటు చేసిన షాపింగ్ మాల్ ను సినీ నటుడు హీరో విశ్వక్సేన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఆధునిక డిజైన్లతో అందరికీ అందుబాటు ధరలో నాణ్యమైన వస్త్రాలను అందించడం జరుగుతుందని వెంకటరమణ తెలిపారు. మరోవైపు సినీ హీరో విశ్వక్సేన్ మాట్లాడుతూ CMR 34వ షాపింగ్ మాల్ ను మొదటిసారిగా తన చేతులపై ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. తన చేతులపై ప్రారంభమైన CMR shopping mall దినదినాభివృద్ధి చెందుతూ ప్రజలకు అందుబాటు ధరలో వస్త్రాలను అందించాలని ఆయన కోరారు.
మా 34వ స్టోర్ ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఈ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు, అలాగే వైడ్ రేంజ్ వస్త్రాలు, అలాగే readymade, cosmetics, footwear A to Z అన్నీ ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్ 79 రూపాయలు శారీస్, అలాగే కుర్తీస్ 99, అలాగే ప్రతి రకాల వస్త్రాలు అతి తక్కువ ధరలో, రేంజ్, వైడ్ రేంజ్, అలాగే లేటెస్ట్ డిజైన్స్తో కూడిన వస్త్రాలు అందరికీ ప్రతి ఒక్కరికి అందజేస్తామండి. ఇక్కడ మా క్వాలిటీ కానీ వెరైటీ కానీ చాలా రీజనబుల్ ప్రైస్తో ఉంటాయి.
ఏం బిజీ ఏం లేవు మనం.
రెడీయా? చలో, first of all, all the best Medchal CMR branch ఓపెనింగ్కి. Sir Ramana గారు, మీకు కూడా ఆల్ the best. And నేను కూడా చేసిన ఫస్ట్ ఓపెనింగ్ కదా, సో బాగా కలిసి రావాలనుకుంటున్నా. మేడ్చల్ ఇంకేం చెప్తా, మేడ్చల్ గురించి మెమరీస్ అంటే బేసికల్లీ మేము కొంపల్లిలో మొత్తం దోస్తులు ఉంటుండే నేను లిటిల్ ఫ్లవర్ చదివినప్పుడు. So that time I used to have memories on this road. ఇప్పుడు వచ్చినప్పుడల్లా, వచ్చినప్పుడు సినిమా హోర్డింగ్ కాకుండా ఫస్ట్ టైం ఓపెనింగ్ హోర్డింగ్ చూస్తే ఓకే, అంటే ఇన్ని రోజులు ఓపెనింగ్లు ఎందుకు చేయలేదు, బ్రాండ్ ఎండోర్స్మెంట్ ఎందుకు చేయలేదు అంటే అదేందో ఎప్పుడు కుదరలేదు. బట్ స్టార్టింగ్ విత్ CMR నాది కూడా first time. All the best sir.
లేడీస్కి జెంట్స్కి మంచి మెసేజ్ ఇవ్వండి సార్ ఈ షాపింగ్ మాల్ గురించి.
షాపింగ్ మాల్ గురించి
లేడీస్కి జెంట్స్కి అంటే ఇక్కడ కలెక్షన్స్ బాగుంటాయి.
చిన్నపిల్లలకి ఇద్దాం ఫస్ట్ అయితే. ఏం లేదు, నెక్స్ట్ వస్తున్నాయి కదా festivals, Dasara, Diwali, Sankranti. So definitely they have very good collection. Please come and visit. అందరికీ అడ్వాన్స్గా దసరా, దీపావళి, సంక్రాంతి శుభాకాంక్షలు.
పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టిన తెలంగాణ సర్పంచుల సంఘం సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని హిమాయత్ నగర్లోని పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగిన తెలంగాణ సర్పంచులు సంఘం ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతున్నా తమ బిల్లులు చెల్లించటం లేదని ఆందోళన చేపట్టారు. రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలి, గ్రామ పంచాయతీ అభివృద్ధి పనులు పెండింగ్ బిల్లులు చెల్లించాలని, పంచాయతీ అధికారుల నిర్లక్ష్యంతో తమ బిల్లులు పెండింగ్ ఉన్నాయని, పెండింగ్ బిల్లులు ఇవ్వక ఎంతో మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారని, పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే అధికారులను గ్రామాలలో తిరగనీయం, మేము అభివృద్ధి చేసిన శ్మశాన వాటికలను, రైతు వేదికలకు, నూతన గ్రామ పంచాయతీ భవనాలకు, మన ఊరు మన బడులకు తాళాలు వేస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం దిగి రాకపోతే గ్రామ స్థాయి నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు ఉధృతం చేస్తామని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరి నశించాలని నినాదాలతో ఆందోళన చేశారు.
రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్లకు ఒక పెండింగ్ బిల్లు ఇవ్వకపోవడం చాలా ఈ ప్రభుత్వం దురదృష్టకరం. ఎందుకంటే ఎక్కడనైనా ఎప్పుడైనా ఏ ఎన్నికలలో కూడా ఉన్న ప్రజాప్రతినిధి సొంతం డబ్బులు పెట్టుకొని గ్రామాల్లో అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. అది కేవలం తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఆదేశాలు ఇచ్చి కలెక్టర్లు, డిపిఓ, డిఎల్పిఓ, ఎంపీఓ, ఎంపీడీఓ కానించాలి మాకు మెమోలు జారీ చేస్తాం అభివృద్ధి పనులు చేయకపోతే అని చెప్పిన ఈ అధికారులు ఇవాళ దాదాపు ఈ మా పదవి కాలం అయిపోయి 7 నెలలు దాటింది. అయినా కానీ ఇప్పటిదాకా ఈ అధికారులు మా పెండింగ్ బిల్ల పైన ఎటువంటి స్పందిస్తలేరు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్ కాడ వినతి పత్రం ఇవ్వాలని మా సర్పంచ్ల సంఘం జేఏసీ ఆధ్వర్యంలో మేము వీడికి రావడం జరిగింది. మేము గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసినాం. మేము చేసిన పనులకు వడ్డీలు చెల్లించలేక అనేక మంది సర్పంచులు గతంలో సూసైడ్ చేసుకున్నారు, ఇప్పుడు కూడా సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సర్పంచులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై, ఈ అధికార యంత్రాంగం పైన బాధ్యత ఉన్నది. కాబట్టి మేము తెలియజేసేందుకే ఇలా పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్ కాడికి వచ్చి మేము నిరసన కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మేము ఇంకా ఈ ప్రత్యేకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్న పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సుల్తాన్ మియా ప్రభుత్వాన్ని కూడా పక్కదోవ పట్టించి మా పెండింగ్ బిల్లు ఇవ్వకుండా ఇన్ని రోజులు ఆపింది అనేది క్లియర్ గా తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఈ పంచాయతీరాజ్ కమిషనర్ గారు ఉన్న హనుమంతరావు గారు.
రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని మేధా ఇంటర్నేషనల్ స్కూల్ ముందు విద్యార్థులు, విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగారు. స్కూల్లో ఉన్న వార్డెన్ రామకృష్ణ తమ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని, రాత్రి వేళలో హాస్టల్ కి బయట వ్యక్తులను తీసుకొస్తున్నారని ప్రశ్నించిన విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల విషయం తెలుసుకున్న ఏబీవీపీ, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు స్కూల్ వద్దకు చేరుకుని విద్యార్థులకు మద్దతుగా స్కూల్ ముందు ఆందోళనకు దిగారు. ఈ స్కూల్లో వరుస సంఘటనలు జరుగుతున్న స్కూల్పై చర్యలు తీసుకోవటంలో అధికారులు అలసత్వం వహిస్తున్నారని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి.
ఎందుకు తీసేసిండ్రో మీకు తెలుసా?
మీకు తెలుసా?
మేనేజ్మెంట్ ఈ చేంజ్ చేయడం అనేది మీకు ఇన్వాల్వ్మెంట్ లేదు. వీళ్ళు కూడా, మేము కూడా పేరెంట్ కూడా మేము సపోర్ట్ ఇంటర్నల్ ఆ విషయం చెప్పండి, దానికి సపోర్టింగ్ గా మాట్లాడతాం.
మేడం,
సరే సార్, నేను ఇంకొకటి చెప్తా.
సరే, వీళ్ళు డే స్కాలర్స్, హాస్టల్ వీళ్ళకి సంబంధం లేదు. అయినా సరే వీళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
స్టూడెంట్స్ అందరూ స్టూడెంట్స్, వాళ్ళకే
వీళ్ళకేం ప్రాబ్లం?
వాళ్ళు క్లియర్ గా చెప్తారు. ఇప్పుడు ఇంతమంది అబద్ధాలు, ఇప్పుడు అబద్ధం చెప్తారా అండి? ఇంతమంది వాళ్ళకి అవసరం అబద్ధం చెప్పడానికి? ఇప్పుడు మీరు అందరు హాస్టల్ పిల్లల్ని ఇప్పుడు లోపల ఎందుకు పెట్టారు? మీరు వాళ్ళని బయటకు పిలిపించండి. పిలపించండి. పిల్లలకు చెప్పకూడదు, నేర్పించకూడదు మాటలన్నీ నేర్పించడం అవన్నీ అవసరమా? మీకు ఆ టీచర్కు మీకు మీరు ప్రాబ్లం మేము లోపల మాట్లాడుకున్నాం, మీరు ఎట్లా అంటారు?
నేను ఒకటే అడిగేది, నాకు ప్రాబ్లము చెప్పి నేను సాల్వ్ చేయకపోతే పిలవాలి. నేను అబ్జర్వ్ చేస్తున్నా కదమ్మా, ఇంకా ఈ రోజు ఒకటి చెప్పిండ్రు, రేపు ఒకటి.
ఇంతమంది ఇప్పుడు మనం పగనా అండి వాళ్ళకి చెప్పడానికి?
ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంటి? వార్డెన్స్ పంపించాలి.
వార్డెన్లను తీసేయాలని వాళ్ళ ఫస్ట్ డిమాండ్. ఇద్దరు వార్డెన్లను తీసేయాలనేది ఫస్ట్ డిమాండ్. నెక్స్ట్ ఇంకోటి ఒకటి
మేడ్చల్ దుండిగల్ పిఎస్ పరిధిలోని మల్లంపేటలో గల ఓక్లా స్కూల్లో బస్సు ప్రమాదం. మహన్విత ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ పై నుండి వెళ్లిన స్కూల్ బస్సు మహన్విత అక్కడికక్కడే మృతి చెందింది. మమతా హాస్పిటల్ కి తరలింపు చేశారు. డ్రైవర్ ని సంఘటన స్థలం నుండి పంపిన స్కూల్ యాజమాన్యం. బస్సు నుండి జారిపడి మృతి చెందిందని తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు స్కూల్ యాజమాన్యం. కేసు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు స్కూల్ యాజమాన్యం.
బట్ నాకు కాల్ చేసింది మాత్రం 9:30కి కాల్ చేసినారు. కాల్ చేసి ఇట్లా యాక్సిడెంట్ అయింది, పాప కింద పడింది, తలకు దెబ్బ తాకింది, హాస్పిటల్కి తీసుకెళ్ళామని చెప్పేసి అన్నారు. హాస్పిటల్ ఎవరు ఉన్నారో వాళ్ళ నెంబర్ నాకు పంపించండి, నేను మాట్లాడతాను అని చెప్పేసి అన్నారు. నెంబర్ పంపించినాక కాల్ చేస్తే ఒకరు కూడా ఆన్సర్ చేయలేదు ఆ నెంబర్. సరే అని చెప్పి మా తమ్ముడికి కాల్ చేసిన వాళ్ళు ఇమీడియట్గా వెళ్ళి హాస్పిటల్కి. అక్కడ వెళ్ళి చూస్తే పాప ఆల్రెడీ చనిపోయింది. మమతా హాస్పిటల్. అక్కడ ఆ మేనేజ్మెంట్ అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు ఆల్రెడీ డెడ్ బాడీ తీసుకొచ్చారు, అప్పటికి ప్రాణం పోయిందని చెప్పేసి అని చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ చూస్తే వీడియోలో చూస్తే ఇక్కడనే ఆల్రెడీ ప్రాణం పోయినట్టే ఉన్నది. ప్రాణం బైక్ మీద తీసుకుని వెళ్ళారు.
మేనేజ్మెంట్ వాళ్ళు ఇప్పటికీ రావడం లేదు. మాకు మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చి మరి ఇలా జరిగింది, ఇలా ప్రాబ్లం అయింది, మరి మీరు బాధపడకండి, మేము
మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చి ఆన్సర్ చెప్పాలండి ఖచ్చితంగా. అది
ఆ డ్రైవరు ఆయం ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తేనే నిజం ఏం జరిగిందన్నది తెలుస్తుంది కదా.
ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి
నాకు అది తెలియదు ఫస్ట్.
పేరెంట్స్ తల్లిదండ్రులు ఇక్కడ ఉంటే బాడీ పాప అక్కడ మమత హాస్పిటల్లో ఉంది. హాస్పిటల్ నుండి పోలీస్ వాళ్ళు గాంధీ హాస్పిటల్ తీసుకెళ్తామని అంటారట. ఇక్కడ మాకు మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరు ఏం మాట్లాడడం లేరు, మాకు ఏం సమాధానం చెప్పలేరు. బాడీ ఎలా తీసుకుపోతారు అంటే వాళ్ళు పోలీసులతోటి మాట్లాడుకొని చేసి అలా చేస్తారా, కుమ్మకాయ అలా చేస్తారా?
కుంభకైనారు కదా, కుంభకైనారు పోలీస్ వాళ్ళతో కుంభకై ఇక్కడ
మాకు తల్లిదండ్రులకి మా
వాళ్ళంతా కుమ్మక్కయ్యే.
ఆయనది.
స్కూల్ యజమాని అయితే రావాలి, ఇక్కడ యజమానికి అయితే వచ్చి సమాధానం చెప్పాలి కదా. వాళ్ళు స్కూల్ యజమాని వాళ్ళు వచ్చి పేరెంట్స్ తోటి వాళ్ళు చెప్పకుండా పోలీస్ వాళ్ళతోటి ఏదో మాట్లాడి గాంధీ హాస్పిటల్ తీసుకుపోతామని పోలీస్ వాళ్ళు అక్కడ బెదిరియడం అది ఎంతవరకు సహజం? ఆ పేరెంట్కి వచ్చి బాధలో ఉన్న మరి ఏమైంది, ఇలా జరిగింది, ఇది ప్రాబ్లం అయింది, మరి పొరపాటు అయింది, మరి ఏదైనా ఉంటే మీకు మేము చూసుకుంటామని చెప్పాలి కదా సమాధానం. అది పోయిన ప్రాణం అయితే పోయినదైతే వాళ్ళకి ధైర్యాన్ని అయితే ఇవ్వాలి.
తెలంగాణ రాష్ట్రంలో అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటున్న ఉభయ తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తున్న చెత్త నా కొడుక్కి పాడే కడతామంటున్న మల్కాజ్గిరి కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సతీష్ కయ్యానికి కాలు దువ్వి కావాలని మా నాయకులను రెచ్చగొడుతూ నీ ఉనికిని చాటుకోవాలనే ప్రయత్నం మానుకో. 10 సంవత్సరాలు మీ అరాచక పాలనను చీకొట్టి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినా బుద్ధి రావటం లేదంటే మీరేమిటో అర్థమవుతుంది. తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమంలో లక్షలాది మంది ఆంధ్రాకు చెందిన వారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం సహకరించి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన వారిని నీ స్వార్థం విడగొట్టాలని చూస్తే నిన్ను తరిమి తరిమి కొడతారు.
అందరూ ఎంతమంది ఉద్యమంలో సహకరించారో నీకు తెలుసా? ఎంతమంది పనిచేశారో నీకు తెలుసా? ఎందుకు అన్నదమ్ములు లెక్క ఉన్నాం, అందరం కలిసిమెలిసి ఉండి అందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకున్నావు. నువ్వు దానికి చిచ్చు పెడుతున్నావు. నీ యొక్క స్థాయి ఏంటంటే ఈరోజు తెలంగాణలో ఉన్న ఆంధ్ర వాళ్ళ ఓట్లు మీకు కావాలి. ఆంధ్ర మీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎలక్షన్ టైంలో ఆంధ్ర వాళ్ళు కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటే తీస్తామని చెప్పిన వాళ్ళు మీరు ఈరోజు మీకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన తీర్పుని తట్టుకోలేక మళ్ళీ ప్రజల్ని రెచ్చగొట్టి సునకానందం పొందడానికి చూస్తున్నారు. ఖబర్దార్, ఇట్లాంటి యాశాలు ఇంకోసారి ఆంధ్ర గురించి మాట్లాడిన మా నాయకుడు అరికెపూడి గాంధీ గారి గురించి మాట్లాడిన ఆయన 3 సార్లు ఎమ్మెల్యే. నువ్వేందిరా కాంగ్రెస్ పార్టీ ఒక కార్పొరేటర్ కానోడివి, కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తే ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఓడిపోయిన నాయకుడు. ఈరోజు నువ్వారా మాట్లాడేది? తెలంగాణ దేశ బిల్ని బయటకు తీసుకొచ్చి ఓట్లు అడుక్కున్న చరిత్ర ఎవరన్నా ఉన్నది అంటే నీ ఒక్కడిదేరా. అట్లాంటి ఓడివి రాజ్యాంగబద్ధంగా 3 సార్లు గెలిచిన గాంధీ గారి గురించి మాట్లాడే అర్హత హక్కు నీకుందారా భయ్? నీ స్థాయి ఏంది, నువ్వేంది? నీ స్థాయి గురించి ఊర్లో వెళ్ళి అడిగితే చెప్తారు. ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మందిల దగ్గర పైసలు తీసుకొని మోసం చేసి పెద్ద ఫ్రాడ్గా అడివి నువ్వు మాట్లాడుతున్నావు. ఈరోజు తెలంగాణ ప్రజలు గమనించాలి. ఇట్లాంటి లుచ్చగాన్ని ఎవరు కూడా గమనించాలి ఫస్ట్. అంటే వాడు మాట్లాడే విధానం ఏంది, వాడు రెచ్చగొట్టి, ఎవరు రెచ్చగొట్టారు ఈరోజు? వాడు కాదా? నీ ఇంటికి వస్తా, నీ ఇంటిపైన జెండా ఎగరేస్తానని మాట్లాడినావు. వాడు వస్తానన్నాడు, రాలేదు. మేమే పోయినాం, మా నాయకుడు పోయిండు, మాకు దమ్ము ధైర్యం ఉంది కాబట్టి పోయినాం. ఈరోజు ఆడు చీర గాజులు చూపిస్తుండు, ఎవరు వేసుకోవాలి చీర జాగులు? నువ్వు మాట ప్రెస్ మీట్లో మాట్లాడేది ఒకటి, నువ్వు చేసింది ఒకటి. కాబట్టి నీకు కట్టాలి ఫస్ట్ చీర గాజులు. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఇంకొకసారి ఆంధ్ర వాళ్ళ గురించి మాట్లాడినా, మా నాయకుడి గురించి మాట్లాడినా బిడ్డ, in between there is a crocodile festival, చూస్తావు నువ్వు, గమనించు, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.
ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ దాడికి నిరసనగా బీఆర్ఎస్ శ్రేణులు తిరిగి దాడికి పాల్పడే అవకాశం ఉందని పోలీసుల ముందస్తు చర్యగా వికారాబాద్ జిల్లా తాండూరు పలువురు బీఆర్ఎస్ నాయకులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు కాంగ్రెస్ పార్టీకి, ఎమ్మెల్యే అరెకపూడి గాంధీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రాజుగౌడ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై దాడికి దిగిన అరెకపూడి గాంధీకి బీఆర్ఎస్ తగిన గుణపాఠం చెప్తుందన్నారు. ప్రజాస్వామ్య విలువలను తుంగలో తొక్కి ఇష్టానుసారంగా దాడులకు పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీ నియంతృత్వ ధోరణికి తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
ఒకవేళ సిగ్గు, శరము, లజ్జ, దమ్ము ఏమన్నా ఉంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరి మరి నిన్న మా యువ ఎమ్మెల్యే పౌడి కౌశిక్ రెడ్డిపై దాడి చేయడం, ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఆయన ఇంటికి పోయి దాడి చేయడం ఏడు వరకు సమంజసమని టీఆర్ఎస్ పార్టీ అడుగుతుంది. ఒక ఎమ్మెల్యేకు భద్రత లేని రాష్ట్రంగా మారిపోయింది ఈ తెలంగాణ. ప్రజాపాలన అంటివి, ప్రజాపాలన కాదు ఇది, దుర్మార్గన పాలన, కక్షతో కూడిన పాలన. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉన్నదా? ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే కేసులు పెట్టడం, మరి హింసించడం, వాళ్ళపై దాడులు చేయడం. ఈ రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఏం చేద్దామనుకుండు? ఇంకో బీహారు, లేకుంటే ఇంకో ఉత్తరప్రదేశ్, ఇంకో జార్ఖండ్ లెక్క ఈ తెలంగాణ రాష్ట్రం కూడా చేద్దామనుకున్న ఆలోచనలో ఉన్నాడేమో, అందుకోసం ఈ విధంగా ప్రవర్తిస్తుండు. ప్రజలకిచ్చిన సమస్యలను, ప్రజలకిచ్చిన 6 గ్యారంటీలను గాలికి వదిలేసి హైడ్రా అని హైడ్రామా, మరి ఎమ్మెల్యేలపై దాడి, మరి ఈ విధంగా చేసుకుంటూ పోతే రాబోయే దినాల్లో తెలంగాణకు అనేక రకాల అన్యాయం జరిగే విధంగా ఉంటాయి. ఇప్పటికే పెట్టుబడులు లేక వచ్చిన పెట్టుబడులన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదనే ఉద్దేశంతో అనేక అనేక పెట్టుబడిదారులు ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోయిన సంగతి కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. మీరు ఈ విధంగా దాడులు చేసినట్లయితే మీరు ఈ విధంగా వ్యవహరించినట్లయితే దీనికి రెట్టింపు దాడులు టీఆర్ఎస్ పార్టీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు.
రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట్ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న చిరంజీవిపై అవిశ్వాస తీర్మానంపై ఓటింగ్ పూర్తయింది. కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పై సొంత పార్టీ కౌన్సిలర్లు అవిశ్వాసం తీర్మానం పెట్టారు. పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీలో మొత్తం 24 మంది కౌన్సిలర్లు ఉన్నారు. వీరిలో 17 మంది చైర్పర్సన్ పై అవిశ్వాసం తీర్మానానికి మద్దతిచ్చారు. తట్టి అన్నారం వార్డు కార్యాలయంలో శుక్రవారం ఉదయం 11 గంటలకు ఇబ్రహీంపట్నం ఆర్టీఓ అనంతరెడ్డి సమక్షంలో చైర్పర్సన్ అవిశ్వాసం పూర్తి చేశారు. దీంతో పండుగల జయశ్రేణి చైర్మన్ గా ఎన్నుకున్నారు. దీంతో ఆర్టీఓ అనంతరెడ్డి ప్రొసీజర్ పూర్తి చేసిన జిల్లా అదనపు కలెక్టర్ కు నివేదిక పంపించారు.
ఈరోజు పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ చైర్పర్సన్ శ్రీమతి చెవుల స్వప్నపై ఇచ్చిన అవిశ్వాస తీర్మానాన్ని పై ప్రత్యేక సమావేశము తట్టి అన్నారం వార్డ్ ఆఫీసులో నిర్వహించడం జరిగింది.
చేయి, నేను వీడియో తీస్తున్నా. నువ్వే బరువు వేస్తే బాగా
ఇట్టి సమావేశానికి టోటల్ మెంబర్సు ఎక్స్ అఫీషియో తోటి కలిపి 25 మంది సభ్యులుండగా 2/3 కోరము అవసరం ఏదైతే ఉన్నదో ఆ 2/3 కోరం అనగా 17 మంది సభ్యులు హాజరైనారు.
వాయిస్
తదుపరి మినిట్స్ టేకప్ చేయడం జరిగింది. అట్టి ప్రత్యేక సమావేశంలో 17 మంది చైర్పర్సన్పై పెట్టిన అవిశ్వాసాన్ని బలపరుస్తూ చేతులెత్తి బలపరిచినారు.
ఆడియో వస్తుంది. కిరణ్ ఆడియో తీస్తాడు వాళ్ళ వల్ల.
కాబట్టి అంటే అవిశ్వాస తీర్మానాన్ని నెగ్గిందని ప్రకటిస్తూ మినిట్స్ కండక్ట్ చేసి శ్రీయుత జిల్లా కలెక్టర్ గారికి తదుపరి చర్యలకై పంపించడం జరుగుతుంది.
ఓకే.
17వ తారీఖు పెద్దంబర్పేట మున్సిపల్కు సంబంధించిన మెజారిటీ కౌన్సిలర్లు ఇప్పుడు పెద్దంబర్పేట మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న చిరంజీవి గారి పైన ఇచ్చిన అవిశ్వాసం మీద జిల్లా కలెక్టర్ గారు ఈరోజు డేట్ ఇవ్వడం జరిగింది. అంటే స్పెషల్ మీటింగ్ కండక్ట్ చేస్తూ మేము పెట్టిన అవిశ్వాసం నిరూపించుకోవాలని వాళ్ళ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన డేట్ మీద మేము మెజారిటీ కౌన్సిలర్లం 2/3 మెంబర్స్ అందరము అటెండ్ అయ్యి మేము పెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని బలపరిచినాము. మేము నెగ్గినట్టు ఇవాళ అక్కడ స్పెషల్ మీటింగ్లో నిరూపణ అయ్యింది. సో ఏదన్నా అఫీషియల్గా ఉంటే మీకు అధికారులు ఇస్తారు. మేము గవర్నమెంట్ని కానీ జిల్లా కలెక్టర్ గారిని కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రజా సమస్యల దృష్టిలో పెట్టుకొని as early as possible next date ఏదైతే మళ్ళీ చైర్పర్సన్ ఎన్నుకునే డేట్ ఏదైతే ఉంటుందో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కొద్దిగా ఎర్లీ డేట్ ఇవ్వాలనుకొని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ ఏదైతే అవిశ్వాస తీర్మానానికి సహకరించిన ప్రతి ఒక్క పెద్దంబర్పేట మున్సిపాలిటీకి సంబంధించిన ప్రతి ఒక్క కౌన్సిలర్లను మరియు ప్రజలను, నాయకులను అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
జరుపు లోగోలు జరుపు జరుపు.
ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మహిళలను ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ మహిళా నేతలు. పాడి కౌశిక్ రెడ్డి మహిళలను చులకన భావంతో అవమానపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలకు ఆయన మీద చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. మహిళా corporation chairman Bandru Shobharani, Aryavysya corporation chairman Kalva Sujatha, Congress మహిళా నేతలు భవానీరెడ్డి, సంధ్యారెడ్డి, వరలక్ష్మి పాడి కౌశిక్ రెడ్డి తోటి ఎమ్మెల్యేలకు చీరలు, గాజులు పంపిస్తున్నట్లు మాట్లాడారు. తెలంగాణలో ఉన్న మహిళల మనోభావాలు దెబ్బతినేలా పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే సభ్యత్వం నుంచి డిస్క్వాలిఫై చేయాలని స్పీకర్ ను కోరటం జరిగింది.
ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాం గత 4 రోజులుగా బీఆర్ఎస్ నాయకులు అధ్యక్షుని వ్యవహారము, కేటీఆర్ అమెరికాలో కూర్చొని, కేసీఆర్ ఫామ్ హౌస్లో వండుకొని చిన్న చిన్న చెంచాగాళ్లతో మాట్లాడిస్తున్నటువంటి వ్యవహారం మనం చూసాం. ఈ మాట ఎందుకు అంటున్నాను అంటే, ఇంత జరిగినా తుఫాన్లు వచ్చి వరదలు వచ్చి జిల్లాలకు జిల్లాలు కొట్టుకొని పోతున్నా కేసీఆర్ బయటికి రాలేదు. ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి మరి వారి పార్టీ ప్రమేయం లేకుండా, నాయకుల ప్రమేయం లేకుండా ప్రగతి భవన్లో వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేడు. ప్రెస్ మీట్ పెట్టాడు కాబట్టి డెఫినెట్గా ఇది ఆ పార్టీ ఆఫీస్ నుంచే ప్రెస్ మీట్ పెట్టాడు కాబట్టి ఆ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయంగానే మేము భావిస్తున్నాం. ఈరోజు తెలంగాణలో కాదు, యావత్ సమాజంలో ఉన్నటువంటి మహిళలు దద్దమ్మలు అన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డిని, ఎందుకంటే సామాన్య ప్రజలు మాట్లాడితే దాన్ని సుమోటోగా తీసుకోవడానికి లేదు. ఈరోజు ఒక రాజ్యాంగంలో ఉండి ప్రజల చేత ఎన్నుకోబడి ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి అందరినీ సమాన స్థానంలో చూడాల్సినటువంటి వ్యక్తి తన నియోజకవర్గంలో మహిళలు ఓటేయకుండా గెలిచాడా అనేది ముఖ్యమైనటువంటి అంశం. అన్నిటికన్నా ముఖ్యం, ఎన్నికలప్పుడు కూడా ఆయన చేసినటువంటి వ్యవహారం మనకు తెలుసు. అప్పుడు కూడా మేము పదే పదే చెప్పినాం, కానీ అప్పటి వరకు వారి ప్రభుత్వం ఉండడం వల్ల వాళ్ళు ఆయనని సస్పెండ్ చేయలేదు, కనీసం అప్పుడు డిస్క్వాలిఫై కూడా చేయలేదు. పెళ్ళాన్ని బిడ్డని అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి ఈరోజు మహిళల్ని వెక్కిరించే విధంగా, ఎందుకంటే కేటీఆర్ అంటే యథావిధిగా వాళ్ళ పార్టీలో మహిళల్ని కించపరిచే.
అంబర్పేట ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించిన సిపిఎం నాయకులు మూసి సుందరీకరణ పేరుతో గత 50 సంవత్సరాలుగా మూసి వెంబడి ఉంటున్న మమ్మల్ని వెళ్లగొట్టాలని ఈ ప్రభుత్వం చూస్తున్నది. సుందరీకరణ పేరుతో మరో కుంభకోణానికి తెరలేపాలని చూస్తున్నాడు అని సిపిఎం నాయకులు ఆరోపణ. పార్టీలకు అతీతంగా స్థానిక ఎమ్మెల్యే, స్థానిక కార్పొరేటర్లు అందరం అండగా ఉండి సుమారు 50,000 మందిని కాపాడుకుందామని నాయకులు అన్నారు.
హైదరాబాదు ప్రాంతంలో మూసి పరివాహక ప్రాంతాన్ని మొత్తం కూడా సుందరీకరణ చేస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అనేక దేశాలు తిరిగొచ్చారు, అనేక ప్రాంతాల్లో అధ్యయనం కూడా చేశారు. గుజరాత్లో సబర్మతి నది, లండన్లో అనేక మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రదర్శించాక నదులను ఏ రకంగా అభివృద్ధి చేసినామో హైదరాబాదు మూసీని కూడా అదే రకంగా అభివృద్ధి చేస్తా అని చెప్తున్నాడు. మూసీని అభివృద్ధి చేస్తే మేము కూడా సంతోషించుకుంటాం. కానీ హైదరాబాదులో పేద ప్రజలు మొత్తం కూడా ఇండ్లు తీసి అభివృద్ధి చేయడం అంటే ప్రజలపైన దాడి చేయడమే తప్ప ఇంకోటి కాదని చెప్తా ఉన్నాం. హైదరాబాదు మూసీ పరివాహక ప్రాంతాల్లో, అంబర్పేట ప్రాంతాల్లో ఉన్న ప్రజలు సుమారుగా 50 సంవత్సరాలుగా మూసీ పక్కనే జీవం కొనసాగిస్తున్నారు. అనేక వరదలు వచ్చాయి. ఎన్ని వరదలు వచ్చినా అంబర్పేట ప్రజలకు ఏ ఒక్కరికి కూడా నష్టం జరగలేదు, ఒక్కరి ఇంట్లో కూడా నీళ్ళు రాలేదు. కానీ నీళ్లు రాకుండా వీళ్ళలో నీళ్ళు వస్తాయి. హైదరాబాదులో వరదలు వస్తే విజయవాడ, ఖమ్మం చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. కయ్యా ముఖ్యమంత్రి గారు, విజయవాడ కింది లోతట్టు ప్రాంతాల్లో ఉంది, ఖమ్మం కూడా కింది లోతట్టు ప్రాంతాల్లో ఉంది. మేము చాలా హైట్లో ఉన్నాం, కానీ మాకు ఎలాంటి ప్రమాదాలు జరగలేదు. 2000 సంవత్సరంలో హుస్సేన్ సాగర్ నుండి పెద్ద ఎత్తున వరదలు వచ్చినా మా ప్రాంతంలో ఇంత చుక్క ప్రాబ్లం రాలేదు, ఒక్క ఇల్లు నష్టం పోలేదు. కాబట్టి సుందరీకరణ చేయండి, మేము కూడా స్వాగతిస్తూ ఉన్నాం. సుందరీకరణ చేస్తే మా పిల్లలు కూడా అక్కడ పోయి ఆహ్లాదకరమైన ప్రాంతాల్లో తిరుగుతారు. కానీ నా పేరు చెప్పి మమ్మల్ని ఇల్లు తీసి సిటీ అవుట్స్కట్స్లో పంపడం అంటే ఇంతకంటే దారుణం కాదని చెప్పేసి మనం ఇంకోటి అడుగుతున్నాము. ప్రాజెక్టు పేరు చెప్పి వేల కోట్ల రూపాయలు అప్పు చేసి మా మీద బలం చేయబోతా ఉన్నాం. అట్లే కాళేశ్వరంలో ఏ రకంగా కుంభకోణం జరిగిందో ఇప్పుడు మూసీ పేరు చెప్పేసి అదే రకంగా కుంభకోణం కోసం మీ ప్రయత్నాలు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు, corporator.
Alwal west Venkatapuram youth association ఆధ్వర్యంలో గణనాథుని నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూర్యకిరణ్, దేవేందర్, అశోక్, కృష్ణగౌడ్, గాయత్రి, బబిత మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నమస్తే, welcome to జనం కోసం విజయనేత్ర న్యూస్.
అలా లేడీస్ తొందరగా సర్వీస్ చేయండి ప్లీజ్. లేడీస్ లైన్ జామ్ అయిపోతుంది, జెంట్స్ అక్కడ దాకా వెళ్ళిపోయిండ్రు. అన్న జెంట్స్ కొంచెం ముందుకు రండి, జరా ముందుకు రండి, ముందుకు రండి, ఇటే తొందరగా సర్వీస్ చేయండి జరా.
విజయవంతం చేయాలని మా యొక్క మనవి. భక్తులందరికీ విజ్ఞప్తి, ఈ యొక్క అన్నదానం కార్యక్రమానికి వీచేసి.
ఉంటుంది, ఎందుకుంటుంది మళ్ళీ లైన్ ఉంటుంది. అనవసరం.
పక్కకన్నా రావచ్చు, టెంట్ ముందుకన్నా వెళ్ళొచ్చు, కానీ టెంట్ కింద దయచేసి ఎవరు కూడా ఉండకండి. అందరూ మగవారే ఉన్నారు ఇక్కడ, మహిళలకు కూడా కాస్త స్థలాన్ని కేటాయించండి అన్న, దయచేసి ఏమనుకోకండి. ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా విజయవంతం చేయాలి, కానీ ఎలాంటి ఆటంకులు కలిగించద్దు. దయచేసి కాస్త టెంట్ కింద ఉన్న మగవారు కొంచెం ముందుకెళ్ళండి, వేరే వాళ్ళకు కూడా స్థలాన్ని ఇవ్వండి అన్న ప్లీజ్.